Hi friends, welcome to my channel. భూబకాసురుడైన రౌడీలు జానుకి ఫోన్ చేసి ఇలా బెదిరిస్తూ ఉంటారు. మేడం, మీ అక్కగారైన లక్ష్మి గారు అనవసరంగా పక్క ఊరి భూ సమస్యలలో తలదూరుస్తున్నారు, అక్కడ గొడవ పెట్టుకుంటున్నారు, నరసింహం అన్నకి ఎదురు వెళ్తున్నారు. ఇప్పుడు నరసింహం అన్న మీ అక్క దగ్గరికే బయలుదేరాడు. నరసింహం అన్న మీ అక్కని చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు, మీరే మీ అక్కకి కాస్త సర్ది చెప్పి దూరంగా ఉండమని చెప్పండి అని అంటుండగా జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మనీషా దేవయాని జాను పక్కకే ఉంటారు. ఇక జాను ఆ విషయాన్ని మనీషాకి చెప్పగానే, నీకే మంచిది కదా జాను, మీ అక్క చచ్చిపోతే ఆస్తిలో వాటా నీకే తొందరగా వస్తుంది, మీ అక్క పీడ కూడా నీకుండదు అని మనీషా జానుని అనగానే జాను కోపంగా మనీషాపై చెయ్యెత్తి మనీషా అని గట్టిగా అరుస్తూ, మా అక్కకి నాకు మధ్యలో ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, కానీ వేరే వాళ్ళు మా అక్క జోలికి వస్తే నేను ఊరుకోను, ప్రాణాలతో వదిలిపెట్టను, మా అక్కకి నేను రక్షణ అని జాను అనగానే మనీషా దేవయాని షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు ఊరి సమస్యలను పరిష్కరిస్తున్న లక్ష్మి దగ్గరికి నరసింహం కార్లో వస్తాడు. కోపంగా నరసింహం కిందికి దిగి లక్ష్మి వైపు నడుస్తుండగా మిత్ర లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక నరసింహానికి లక్ష్మి ఏ విధంగా బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.